5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Pharma పరిశ్రమల ఏర్పాటుకు స్థల సేకరణ నిమిత్తం ఏర్పాటు చేసిన గ్రామసభ రణరంగాన్ని తలపించింది. వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం lagacharla గ్రామం ఒక్కసారిగా తిరుగుబాటుతో భగ్గుమంది. అధికారులపై గ్రామస్తుల భౌతిక దాడి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఏకంగా జిల్లా కలెక్టర్పై అటాక్ చేయడంతో ఈ వ్యవహారం కాస్త రాజకీయ రంగు పులుముకొని రచ్చరచ్చయింది. ఇంతకీ lagacharla లడాయి వెనుక అసలు కారణం ఏంటి? గత కొన్నాళ్లుగా lagacharla వ్యవహారంలో ఏం జరుగుతోంది? లగచర్లలో ప్రజాభిప్రాయ సేకరణను తొలుత నవంబర్ 7న జరపాలని నిర్ణయించినా అనివార్య కారణాలతో 11వ తేదీన ఖరారు చేశారు. ఈ సందర్భంగా ఆందోళన జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ఒకరోజు ముందే అప్రమత్తం చేశాయి. ఆందోళన చేసే అవకాశం ఉన్న 30 మంది పేర్లతో జాబితాను అందించాయి. అందులో కీలక నిందితుడు సురేష్ పేరు సైతం ఉంది. ఈ నేపథ్యంలోనే లగచర్లకు 2 కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేసిన ప్రజాభిప్రాయ సేకరణ వేదిక వద్ద ముగ్గురు డీఎస్పీల నేతృత్వంలో 230 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీస్ వాహనాలను ధ్వంసం చేసే ప్రమాదం ఉందని భావించి వాటిని వేదికకు దూరంగా ఉంచారు. అభిప్రాయ సేకరణ రోజు మధ్యాహ్నం 12 గంటల సమయానికి కలెక్టర్ ప్రతీక్ జైన్, కడా చైర్మన్ వెంకటరెడ్డి వేదిక వద్దకు చేరుకున్నారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన సురేష్ రైతులంతా ఊరిలో ఉన్నందున అక్కడికే రావాలని కలెక్టర్ను కోరారు. ఊరిలోకి వెళ్లేందుకు కలెక్టర్ సిద్ధం కాగా అక్కడ ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసే అవకాశం ఉన్నందున వెళ్లొద్దని పోలీసులు కోరారు. అయినా రైతులతో మాట్లాడి భూసేకరణకు ఒప్పించాలనే ఉద్దేశంతో ఉన్న కలెక్టర్ తన వాహనంలో వెళ్లిపోయారు. దీంతో పోలీసులు పరుగు పరుగున వేదికకు దూరంగా ఉన్న తమ వాహనాల వద్దకు చేరుకుని ఊరిలోకి వెళ్లారు. వీరికంటే 5-6 నిమిషాల ముందు అక్కడికి చేరుకున్న కలెక్టర్ కారు దిగిన వెంటనే ఆందోళనకారులు నినాదాలతో ముందుకు దూసుకురావడంతో 2 నిమిషాల్లోనే పరిస్థితి అదుపు తప్పింది. ఊహకందని ఈ ఘటనతో అప్రమత్తమైన కలెక్టర్ భద్రతా సిబ్బంది కలెక్టర్ను కారులో ఎక్కించి అక్కడి నుంచి పంపించేశారు. భూసేకరణలో కీలకంగా ఉన్న కడా చైర్మన్ వెంకటరెడ్డి కనిపించడంతో స్థానికులు ఆయనపై దాడికి పాల్పడ్డారు. ప్రభుత్వ వాహనాలను రాళ్లతో ధ్వంసం చేశారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు తీవ్రంగా శ్రమించి పరిస్థితిని అదుపులోకి తీసుకురావడంతో పాటు పాఠశాల వద్ద స్థానికుల చేతికి చిక్కి ఉన్న వెంకటరెడ్డిని అతి కష్టం మీద బయటికి తీసుకొచ్చారు. లగచర్లలో అధికారులపై దాడి ఘటనకు సంబంధించి పరిగి డీఎస్పీ కరుణాసాగర్ రెడ్డిపై ఉన్నతాధికారులు వేటు వేశారు. భూసేకరణపై ప్రజాభిప్రాయ సేకరణ తలపెట్టిన రోజు లగచర్లలో శాంతి భద్రతలు అదుపు తప్పడానికి గల కారణాలపై అదనపు డీజీపీ మహేష్ భగవత్ 2 విడతలుగా క్షేత్రస్థాయికి వెళ్లి వివరాలు సేకరించారు. ఈ ఘటనలో పోలీసులు 55 మందిని అరెస్ట్ చేశారు. దుద్యాల, కొడంగల్, బోరాన్స్పేట మండలాల్లో ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు. ప్రణాళిక ప్రకారమే దాడి జరిగినట్లు పోలీసులు గుర్తించారు. లగచర్లలో భారీగా పోలీసులు మోహరించారు. లగచర్లలో కలెక్టర్ ప్రతీక్ జైన్ బృందంపై దాడి ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాడి ఉదంతంపై సమగ్ర విచారణకు ఆదేశించారు. ఈ క్రమంలోనే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు సమీక్ష నిర్వహించారు. లగచర్లకు చెందిన సురేష్ రాజ్ అనే వ్యక్తిని ప్రధాన కుట్రదారుగా గుర్తించి అతని కోసం వేట మొదలుపెట్టారు. సురేష్పై 3 నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయడంతో పాటు ప్రధాన నిందితుడిగా చేర్చారు. అధికారులపై దాడి ఘటనకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలతో ఉద్యోగులు నిరసనకు దిగారు. వికారాబాద్ జిల్లాలో ఉద్యోగులు విధులు బహిష్కరించి ఆందోళన చేపట్టారు. అధికారులపై దాడి ఘటన నేపథ్యంలో మండలంలోని రోటిబండ తండా, పులిచెర్లకుంట తండా, హకీంపేట, పోలేపల్లి, lagacharla గ్రామాలకు చెందిన 71 మందిపై పోలీసులు కేసులు నమోదు చేసి అరెస్ట్ చేశారు. 37 మందిని సంగారెడ్డి జిల్లా కేంద్ర కారాగారంలో రిమాండ్ ఖైదీలుగా ఉంచారు. వీరిలో పులిచెర్ల కుంట తండాకు చెందిన హీరియా నాయకు గుండెపోటు రావడంతో జైలు సిబ్బంది చేతికి సంకెళ్లు వేసి ఆసుపత్రికి తరలించడంపై విపక్షాలు భగ్గుమన్నాయి. జాతీయ మానవ హక్కుల సంఘం కమిషన్ ఎన్హెచ్ఆర్సీ బృందం సంగారెడ్డి జిల్లా కందిలోని కేంద్ర కారాగారంలో lagacharla రైతులను కలిసి ఘటనపై విచారణ చేపట్టింది. ఎన్హెచ్ఆర్సీ డిప్యూటీ రిజిస్ట్రార్ ముఖేష్ నేతృత్వంలో ముగ్గురు సభ్యులు సుమారు 5 గంటల పాటు నిందితులతో మాట్లాడారు. జైలు సందర్శనకు ముందు రోజు lagacharla, రోటిబండ తండా, పులిచెర్లకుంట తండాల్లోనూ కమిషన్ బృందం పర్యటించింది. రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah బృందం తండాలలో పర్యటించి lagacharla ఘటనపై నిందితుల కుటుంబాలను వివరాలు అడిగి తెలుసుకున్నారు. lagacharla బాధిత కుటుంబాలు తెలంగాణ భవన్లో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిసి తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడిన కేటీఆర్ అసెంబ్లీ సమావేశాల్లో lagacharla సమస్యలను లేవనెత్తుతున్నామని హామీ ఇచ్చారు. అలాగే లగచర్లలో భూసేకరణ రద్దయ్యేదాకా పోరాటం చేస్తామని, రైతులు పేదలకు తాము అండగా ఉంటామని బాధితులకు కేటీఆర్ భరోసా ఇచ్చారు. మరోవైపు ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర చేశారని ఆరోపిస్తూ పోలీసులు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సహా 29 మందిపై కేసు నమోదు చేశారు. lagacharla దాడి వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారి అధికార పార్టీకి ప్రభుత్వానికి ఇబ్బందిగా మారడంతో మనసు మార్చుకున్న రేవంత్ సర్కార్ ఫార్మా విలేజ్ను రద్దు చేసింది. ఆ స్థానంలో బహుళార్ధ పారిశ్రామిక పార్కును తీసుకురావాలని సంకల్పించింది. రద్దు చేసిన ఫార్మా విలేజ్ స్థానంలో బహుళార్ధ పారిశ్రామిక పార్కు ఏర్పాటు చేయాలని తెలంగాణ పరిశ్రమలు మౌలిక వసతుల కల్పనా సంస్థ టీజీఐఐసి నిర్ణయించింది. భూసేకరణకు తాజాగా ప్రతిపాదనలు సిద్ధం చేసింది. భూసేకరణ చట్టం 2013 కింద భూములు సేకరించనున్నట్లు ప్రకటించింది. lagacharla దాడి కేసులను నాంపల్లి ప్రత్యేక కోర్టుకు బదిలీ చేశారు. ప్రభుత్వ ఆస్తులపై దాడుల కేసు విచారణ ప్రత్యేక కోర్టులోనే జరగాలని గతంలో హైకోర్టు ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో lagacharla కేసులను Vikarabad principal district and sessions court Nampally కోర్టుకు బదిలీ చేసింది. మరోవైపు lagacharla ఘటనపై నమోదైన కేసుల్లో అరెస్టైన BRS మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, సురేష్లతో పాటు మరో 22 మంది నిందితులకు నాంపల్లి ప్రత్యేక కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ప్రశాంతంగా ఉండే తాండాల్లో అగ్గి రాజుకుని గత 2 నెలలుగా గిరిజనులు కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఏ క్షణం ఏం జరుగుతుందో, తమ జీవనాధారమైన భూములు ఉంటాయో పోతాయో తెలియక నిత్య నరకం అనుభవిస్తున్నారు.